మహాకుంభమేళ చాలా మంది జీవితాల్ని మార్చేసింది. పుణ్యం కోసం వెళ్లిన వారికి విశేషమైన పుణ్యం, బిజినెస్ కోసం వెళ్లిన వారికి వారి కలలో కూడా ఊహించని లాభాల్ని తెచ్చిపెట్టింది. కుంభమేళా పుణ్యమాని చాలా మంది ఓవర్ నైట్ లో సెలబ్రిటీస్ గా మారిపోయారు. ఈ కోవలోనే మోనాలిసా కూడా వస్తుందని చెప్పొచ్చు. కుంభమేళాలో పూసలమ్మడానికి వచ్చిన ఈ యువతి కళ్ళల్లో ఏదో మిరాకిల్ ఉందని కొంతమంది ఆమె ఫొటోస్, వీడియోస్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఆమె ఒక్కసారిగా ఫేమస్ అయింది. ఎంతగా ఫేమస్ అయిందంటే బాలీవుడ్ దర్శకుడు సనోజ్ మిశ్రా దిగొచ్చి ఆమెకి తన సినిమాలో ఛాన్స్ ఇవ్వడమే కాకుండా ముంబైలో సినిమాలో నటించడానికి కావాల్సినంత ట్రైనింగ్ కూడా ఇప్పిస్తున్నారు. ఇదే క్రమంలో కుంభమేళా బ్యూటీకి షాపింగ్ మాల్స్, పలు యాడ్స్ లో అంబాసిడర్ గా ఉండాలని ఆఫర్లు కూడా వచ్చాయి. అయితే ఆమె ప్రస్తుతం సనోజ్ మిశ్రా చేస్తున్న మణిపురి డైరీస్ లో హీరోయిన్ గా చేస్తుంది. గతంలో కొన్ని వివాదాల కారణంగా ఈ సినిమాకి బ్రేక్స్ అయితే పడ్డాయి. అయితే మోనాలిసా మాత్రం ఫుల్ బిజీగా ఉంది. మోనాలిసా నటించిన ఫస్ట్ సాంగ్ సాద్ the release అయింది. దీనిలో కుంభమేళా బ్యూటీ పర్ఫార్మెన్స్ కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. సింగర్ ఉత్కర్ష్ శర్మ పాటలో మోనాలిసా కెమెరా ముందు తొలిసారి అయినా ఎంతో మెచ్యూర్గా నటించిందని కూడా ప్రశంసలు కురిపించారు. అయితే కుంభమేళా బ్యూటీ ప్రస్తుతం కోటి రూపాయల కారులో జర్నీ చేయడం పెద్ద చర్చానీయాంశంగా మారింది. కుంభమేళాలో వందల కోసం పూసలు, రుద్రాక్షలు అమ్ముకునే మోనాలిసా ఈ రోజు కోటి రూపాయల కారులో జర్నీ చేయడం, ఈ జర్నీ కూడా కేవలం కొన్ని నెలల్లో అనేక మలుపులు తిరుగుతూ ఈ స్థాయికి చేరుకుంది. మధ్యలో ఆమెని కొంతమంది ట్రోల్స్ చేసినా కూడా ప్రెజెంట్ ఆమె కోటి రూపాయల కారులో జర్నీ చేయడం చూసిన నెటిజన్స్ ఇది బయ్యా లక్ అంటే అంటూ మోనాలిసాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మొత్తంగా కుంభమేళా మాత్రం మోనాలిసా జీవితాన్ని మార్చేసిందని బల్లగుద్ది మరీ చెప్పొచ్చు.